ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఒక గుడి ఉంది, దీన్ని పడగొట్టే కుట్రలు చేస్తున్నారు, దీనిని కాపాడండి.
హ్మ్. ఆయ్.
ఒకవేళ అది గవర్నమెంట్ భూమి అయితే రోడ్డు వెడల్పులో తీయాలి అంటే ఈ గుడి కమిటీ వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి. గుడి తీసేయాలి అనే నిర్ణయం గ్రామ పంచాయతీయే కదా తీసుకోవాల్సింది.
హ్మ్.
అసలు నోటీసు లేకుండా ఏమీ లేకుండా ఏది చేయటానికి లేదు. చెప్పండి.
సార్ నమస్తే సార్. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
సార్ అదే సార్, వెస్ట్ గోదావరి కాళ్ళ మండలం కాళ్ళగ్రామంలో రామాలయం గురించి చిన్న ఇష్యూ అవుతుంది సార్.
ఓకే.
ఇష్యూ అంటే సార్, ఇది దానికి ఒక 60 సెంట్లు భూమి కూడా ఉంది సార్. అంటే ధూపదీప నైవేద్యాల కింద గుడి ఎవరైతే కట్టించారో వాళ్ళ తాలూకా వాళ్ళు ఒక 60 సెంట్లు భూమి కూడా రాసి ఆ గుడికి ధూపదీప నైవేద్యాల కింద చేస్తున్నారు. గుడి అలాగే ఉందండి.
ఫస్ట్ గుడి ఎవరి అధీనంలో ఉంది?
గుడి వాళ్ళ వారసుల ఆధీనంలోనే ఉందండి.
ఎవరైతే కట్టించారో వాళ్ళ వారసుల అధీనంలో. గుడి కమిటీ ఉందా?
ఉంది సార్.
ఒకటి. రెండు, గుడి ఉన్న ప్లేస్ ఏ కేటగిరీ అంటే రిజిస్టర్డ్ ల్యాండా లేకపోతే గవర్నమెంట్?
రిజిస్టర్ ల్యాండేనండి.
రిజిస్టర్డ్ ల్యాండ్ పట్టా భూమి?
పట్టాదే అనుకుంటా సార్. 95 ఇయర్స్ అంటే 100 ఇయర్స్ అంటే అంతకుముందు విలేజ్ స్మాల్ విలేజ్ గా ఉన్నప్పుడే కదా సార్ అది.
ఇక్కడ మీరు ముందు ఈ క్లారిటీ ఒక్కటి తీసుకోండి, ఎందుకంటే మనం ఫైట్ చేయాలి అంటే వివరాలు తెలియాలి.
ఆయ్, ఆయ్,
గుడి ఉన్న స్థలము రిజిస్టర్డా లేదా పేదలకు ఇచ్చిన బీఫార్మా లేదా గవర్నమెంట్ ల్యాండ్ అనేది తెలుసుకుంటే, ఒకవేళ అది రిజిస్టర్డ్ ల్యాండ్ అయితే మీ జోలికి వచ్చే అధికారం ఎవరికీ లేదు.
ఆయ్,
ఇక్కడ మీరు ముందు ఈ క్లారిటీ ఒక్కటి తీసుకోండి, ఎందుకంటే మనం ఫైట్ చేయాలి అంటే వివరాలు తెలియాలి.
ఆయ్, ఆయ్,
గుడి ఉన్న స్థలము రిజిస్టర్డా లేదా పేదలకు ఇచ్చిన బీఫార్మా లేదా గవర్నమెంట్ ల్యాండ్.
ఆయ్, ఆయ్,
ఒకవేళ అది గవర్నమెంట్ భూమి అయితే రోడ్డు వెడల్పులో తీయాలి అంటే ముందు ఈ ఆల్రెడీ దాదాపు 100 సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి ఈ గుడి కమిటీ వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇట్లా మేము రోడ్డు వెడల్పు చేస్తున్నాము కాబట్టి ఈ గుడి తీసేయాల్సి వస్తుంది, మీరు తీసేస్తారా అంటే ఈ కొలత వరకు మీరు తీసేస్తారా మమ్మల్ని తీసేయమంటారా అని పంచాయతీ వాళ్ళు మీకు నోటీస్ ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు నోటీసు లేకుండా ఏమీ లేకుండా ఏది చేయటానికి లేదు. కాబట్టి ఫస్ట్ ఆ గుడి ఉన్న స్థలం కేటగిరీ ఏంటి, ఆ గుడి ఎవరి పేరుతో ఉంది, కమిటీ ఉందా లేదా అని తెలుసుకుంటే అప్పుడు దానికి పరిష్కారం ఏంటనేది ఉంటుంది.
ఉమ్.
అంటే రిజిస్టర్డ్ ల్యాండ్ అయితే పరిష్కారం ఒక విధంగా ఉంటుంది, గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఇంకో విధంగా ఉంటుంది.
అదే. ఓకే సార్. సార్ ఒకటి సార్ మీ
మనం అది తెలియకుండా మనం కలెక్టర్ దృష్టికి వెళ్ళినా మనం కేవలం అందులో ఏం చెప్తాము అంటే ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఒక గుడి ఉంది, దీన్ని పడగొట్టే కుట్రలు చేస్తున్నారు, దీన్ని కాపాడండి అని మీరు ఇక్కడ ఇవాళ ఇటు గ్రీవెన్సీలో ఇస్తే వాళ్ళు ఆ గ్రామ పంచాయతీకి ఫార్వర్డ్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఆ గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తారు. ఆ ఎంక్వైరీలో కూడా వాళ్ళు అడిగేది ఇదే, ఈ గుడి స్థలం ఎవరిది, ఎవరి పేరుతో ఉంది, కరెంట్ ఎవరి పేరుతో ఉంది, గుడి కమిటీ రిజిస్టర్ అయి ఉందా లేదా అడిగి అప్పుడు వాళ్ళు ఆ నివేదికని మళ్ళీ కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఇది మీది గ్రామ పంచాయతీ కదా?
అవును సార్, మండలం అండి, మండలం ప్లస్ గ్రామం అండి.
ఓకే, ఏదైనా పంచాయతీ కిందే ఉంది కదా, ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఏం కాదు కదా.
అవునండి. అవునండి.
అలాంటప్పుడు ఇప్పుడు గుడి తీసేయాలి అనే నిర్ణయం గ్రామ పంచాయతీయే కదా తీసుకోవాల్సింది.
అవునండి.
ఇప్పుడు గ్రామ పంచాయతీ నిర్ణయం తీసుకుందా? ఇప్పుడు గుడిలో, ఇప్పుడు ఊర్లో ఈ గుడి కావాలి అని ఒక ఓటింగ్ పెడితే ఓటు వేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
90% ఉంటారండి.
మీరేం చేస్తారంటే ఇవాళ వీలైనంత వరకు గ్రీవెన్సీలో ఇచ్చి గ్రామ సభ అని ఒకటి ఉంటుంది పంచాయతీరాజ్ చట్టం ప్రకారము. ప్రతి 2 నెలలకు ఒకసారి గ్రామ సభ నిర్వహించి ఆ గ్రామస్తులందరినీ ఆ రోజున అక్కడికి ఆహ్వానించి గ్రామ సమస్యలపై డిస్కషన్ చేసి పరిష్కారానికి తీర్మానం చేయాలి. ప్రాక్టికల్ గా ఎవరు చేయకుండానే గ్రామ సభ నిర్వహించాము, సమస్యలు ఏం లేవు అని చెప్పి క్లోజ్ చేసేస్తా ఉంటారు. లేదు గ్రామ సభ నిర్వహించాము, ఈ నిర్ణయం తీసుకున్నామని వాళ్ళకి వాళ్ళే క్లోజ్ చేస్తారు. ఒక గ్రామంలో గ్రామ సభ నిర్వహించాలి అంటే ఆ గ్రామ ఓటింగ్ ఎంతైతే ఉందో అందులో 10% మంది మాకు బలానా విషయం మీద గ్రామ సభను నిర్వహించండి అని పంచాయతీకి అప్లై చేసుకుంటే వాళ్ళు బలానా రోజు నిర్వహిస్తున్నామని చెప్పి నిర్ణయం చేసి గ్రామంలో అది టంకు వేయించాలి. అప్పుడు ఆ గ్రామ సభలో మీరందరూ వెళ్ళి ఈ గుడి పడగొట్టడానికి వీలు లేదు అనే ఒక టాపిక్ తీసుకొచ్చి ఓటింగ్ పెట్టినప్పుడు గుడి ఉంచాలని కొంతమంది, ఉంచకూడదని కొంతమంది ఓటు వేస్తారు. ఎవరైతే ఆ ఓటులో నెగ్గుతారో అదే గ్రామ పంచాయతీ తీర్మానం చేస్తుంది. ఒక్కసారి గ్రామ పంచాయతీ తీర్మానం చేస్తే సుప్రీంకోర్టు కూడా దాన్ని తీసేసేదానికి హక్కు లేదు.
Okay sir.
గ్రీవెన్సీలో ఈ గుడికి సంబంధించి గ్రామ సభను నిర్వహించమని కూడా మనం అడగవచ్చు.
ఓకే సార్, అది ఒక డ్రాఫ్టింగ్ కూడా చేశాను సార్, అది మీకు ఫార్వర్డ్ చేస్తాను. దాంట్లో కరెక్షన్స్ ఏమైనా చెప్పండి సార్ కొంచెం.
ఈ డ్రాఫ్టింగ్ వర్క్ అనేది మా అడ్వకేట్ చూస్తారు. మా అడ్వకేట్ నెంబర్ పంపిస్తాను. మీ పూర్తి పేరు వివరాలు నాకు పంపితే నేను ఫీడ్ చేసుకుంటాను ఫస్ట్.
Okay sir.
చేసుకుని మా అడ్వకేట్ నెంబర్ పంపిస్తాను, మీరు ఆయనతో ఆ చెకింగ్ అనేది చేయించండి.
Okay sir.